కేంద్రపురావస్తు శాఖ వారి ఆదేశముల మేరకు ద్రాక్షారామ భీమేశ్వర స్వామి ఆలయ జీర్ణోద్ధరణ పనులు చేపట్టామని కార్యనిర్వహణాధికారి పిత్తాని తారకేశ్వరరావు మరియు ఆలయ అర్చకులు తెలిపారు. అమ్మవారి గర్భాలయం మరియు స్వామివారి మూల విరాట్ మరమ్మతులు కెమికల్ ట్రీట్మెంట్ 30 జూన్ వరకు జరుగుతుందని, స్వామివార్లకు అమ్మవార్లకు ప్రతినిత్యము జరుగు ఆర్జిత సేవలు నిత్య కైంకర్యములు అన్ని యథావిధిగా నిర్వహించబడతాయని తెలిపారు.
శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వరం దేవస్థానం, ద్రాక్షారామ, రామచంద్రపురం మండలం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. నా పేరు పిటివి సత్యనారాయణమూర్తి, కార్యనిర్వహణాధికారి. మన యొక్క దేవాలయం కేంద్ర పురావస్తు శాఖ వారి ఆధీనంలో ఉండి దేవాదాయ ధర్మాదాయ శాఖ నిర్వహించబడుతుంది. అయితే మన యొక్క స్వామివారి మూల విరాట్ రిపేర్ చేయవలెనని గతం నుంచి కూడా పురావస్తు శాఖ వారు మాకు లెటర్లు పెట్టడం జరిగింది. అలాగే అమ్మవారి దేవాలయంలో సిరామిక్స్ టైల్స్ తీసి గ్రానైట్ వేస్తామని చెప్పి కూడా వారు ప్రపోజల్ పెట్టారు.
వైదిక పరంగా దాని ఆమోదమైనటువంటి కార్యక్రమం ఇది. ఈ మధ్య కాలంలో 1993లో ఒకసారి చేయడం జరిగింది ఇలాంటి కెమికల్ ట్రీట్మెంట్ అనేది. రీసెంట్గా అయితే 2009లో కూడా ఇలాంటి ట్రీట్మెంట్ చేయడం జరిగింది. అంటే ఈ కెమికల్ ట్రీట్మెంట్ అనేది ఓన్లీ ఇప్పుడు మనం వాడుతున్నటువంటి ద్రవ్యాల వల్ల స్వామివారి లింగం పాడవడం వల్ల జరిగేటటువంటి ట్రీట్మెంట్ ఇది. ఇది మనకి తెలిసి ఇది మూడోసారి చేయడం జరుగుతుంది ఈ ట్రీట్మెంట్ అనేది కూడా. గతంలో కూడా ఆల్రెడీ 2 సార్లు ఈ ట్రీట్మెంట్ అనేది చేసి ఉన్నారు మన స్వామివారికి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.